గొంతులో ఇరుక్కున్న చిన్న చికెన్ ఎముక కారణంగా ప్రాణాపాయ స్థితికి చేరుకున్న అరవై ఐదేళ్ల వృద్ధురాలిని నెల్లూరు మెడికవర్ హాస్పిటల్ వైద్యులు అత్యాధునిక సాంకేతికతో విజయవంతంగా చికిత్స చేసి కాపాడారు. కావలి నివాసి కోటమ్మ చికెన్ తింటుండగా ఎముక గొంతులో ఇరుక్కుపోయింది. స్థానికంగా ఎముకను తొలగించినప్పటికీ కొద్ది రోజులకే తీవ్రమైన సమస్యలు మొదలయ్యాయి. ఎముక గుచ్చుకున్న కారణంగా అన్నవాహిక గోడలో చిల్లు ఏర్పడి లోపల ఇన్ఫెక్షన్ వ్యాపించింది. E N T head and neck oncologist doctor Kadapa Nagendra, medical gastroenterologist doctor Manoj Kumar, surgical oncologist doctor Varun Prakash, chief anaesthesiologist Ranganath సమిష్టిగా ఎండోస్కోపిక్ సబ్ మ్యూకోసల్ డిసెక్షన్ అత్యాధునిక ఎండోవ్యాక్ థెరపీ ద్వారా చికిత్స అందజేశారు.
ఈ పేషెంట్ మన దగ్గరికి వచ్చినప్పుడు గొంతు చాలా ఇబ్బందికరంగా ఉన్నది, గొంతు వాపుతో ఉన్నది. మనం ఎండోస్కోపీ చేస్తే అన్నవాహికలో పొరల మధ్య చీము చేరుకుంది. ఆ చీము చిన్న చిన్న రంధ్రాలతో నెక్ కమ్యూనికేట్ అయ్యి నెక్లో అంతా చీము అంతా చేరుకుంది. ఎండోస్కోపీ ద్వారా మ్యూకోజల్ డైసెక్షన్ అంటారు, అది చేసి ఆ చీమ అంతా తీయడం జరిగింది. దాని ద్వారా ఈ చీమ అనేది బయటికి రాకోకుండా యాంటీబయాటిక్స్ ఇవ్వడం, తర్వాత రికవర్ అవ్వడం జరిగింది. మనోజ్ కుమార్.
నెల్లూరు ప్రజలందరికీ నా నమస్కారాలు. నేను doctor Nagendra Kadapa, E N T surgeon and head and neck oncologist. మనం రీసెంట్గా ఒక కేసు చేయడం జరిగింది, దాని గురించి ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాము. అరవై ఐదు సంవత్సరాల వయసు గల కోటమ్మ అనే ఆమె కావలి వాస్తవ్యులు. తను చికెన్ బోన్ తింటూ అది గొంతులో ఇరుక్కోగా కావలిలో లోకల్ హాస్పిటల్లో ఇనిషియల్గా ఆ బోన్ని తీసివేయడం జరిగింది. తర్వాత ఆ తీసివేసిన తర్వాత అన్నవాహిక పై భాగంలో అక్కడ చీమంతా చేరి సరైన యాంటీబయాటిక్స్ ఇవి వాడకపోవటం వల్ల ఆ పొరల లోపల భాగంలో చిల్లు పడి ఆ చీమంతా మెడంతా విస్తరించి కంప్లీట్గా రైట్ సైడు లెఫ్ట్ సైడు మధ్య భాగం కూడా విస్తరించి తీవ్రమైనటువంటి గొంతు నొప్పి మరియు శ్వాసలో ఇబ్బంది, దాంతోపాటు ఆహార పానీయాలు కంప్లీట్గా తీసుకోలేని పరిస్థితుల్లో మెడికవర్ హాస్పిటల్కి సంప్రదించగా దాని యొక్క పరిస్థితిని ఇనిషి ఇనిషియల్గా అంతా వివరించి మనము మనకున్నటువంటి అత్యాధునికమైనటువంటి పరికరాలతో ఎండోస్కోపీ చేసి లోపల endoscopic mucosal dissection and endovac therapy ద్వారా ఆ చిల్లుని ట్రీట్మెంట్ తీసుకుంటూ మెడ భాగంలో చిన్న ఘాటు పెట్టి ఆ చీమనంతా బయటికి తీసి రెగ్యులర్ నెక్ డ్రెస్సింగ్లు చేసుకొని ఫీడింగ్ కోసం ఫీడింగ్ జెజునాస్టమీ సపరేట్గా చేసుకొని దానికి విజయవంతంగా ట్రీట్మెంట్ చేయగలిగాము. ఇప్పుడు మన పేషెంట్ కూడా పక్కనే ఉన్నారు. తను కూడా తన యొక్క ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటారు. దీనికి మన ప్రముఖ మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మనోజ్ కుమార్ గారు, అదేవిధంగా మన చీఫ్ అనస్థిటిస్ట్ రంగనాథ్ సారు కూడా సహకరించి వీళ్ళందరూ సహకారంతో, అదేవిధంగా మేనేజ్మెంట్ రంజిత్ రెడ్డి గారు, సెంటర్ హెడ్ లావణ్య మేడం యొక్క సహకారంతో కూడా ఇవంతా విజయవంతంగా పూర్తి చేయగలిగాము. కాబట్టి ఈ ఇటువంటి సమస్యలని ఏమన్నా ఉంటే మెడికవర్ని సంప్రదించి వీటికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ని తీసుకోగలరని విన్నవించుకుంటున్నాను. Thank you.
నమస్తే సార్, నేను కా కావలి మాది. కావలైతే ఇప్పుడు వెళ్ళి ఒక నెల అయింది నాకు ఇది వచ్చి. ఎముకు ఆ ఎముకు అన్నం తింటున్నా నేను. అంత అన్నం తింటున్నా ఆ ఎముకు లోపల పడిపోయి ఈ రంధ్రంలో పడిపోయి రాల. రాకపోయిన తర్వాత అప్పటికి నేను అన్నం మింగాను, ఒక అరటికాయ మింగాను, ఏది మింగినా లోపల పోవాలా బయటకు పోవాలా. బయటకు పోవాల కాయలు చేసుకుపోయారు సార్. కాయలు చేసుకున్న తర్వాత వాళ్ళు మూడు పైపులు పెట్టి మామూలుగా గొంతులేకి అటు ఇటు అటు ఇటు లాగారు సార్. లాగిన తర్వాత కనీసం మూడోసారి కావాల అంత పొడుగు నొచ్చింది. అంత పొడుగు నొచ్చిన తర్వాత అది తీసి తగ్గిపోయిందని చెప్పారు. తగ్గిపోయింది, ఆడ రంధ్రం పడిపోయింది. రంధ్రం పోయిన తర్వాత ఒక వారం మూడు రోజులు నాలుగు రోజులు దాని తర్వాత వాసుకు వచ్చింది. వాసుకు వచ్చిన తర్వాత ఇంక మళ్ళీ తీసుకోపోయి మళ్ళీ ఈ ప్రభాకర్ నాయుడు కాడ చేసుకుపోతే అర్జెంటుగా చేసుకోపోవాలా లేకపోతే చనిపోవాలి అని చెప్పారు. అని చెప్పారు మన అప్పుడు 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 అర్జెంటుగా ఈ సార్కి నాగేశ్వరరావు సార్ కాడికి చేసుకొచ్చారు నన్ను. చేసుకొచ్చిన తర్వాత చీము రోజు రెండు రోజులకు ఒకసారి డివాసన చేశారు శుభ్రంగా చేసి ఆ చీము అంతా తీసేసి మొత్తం రసికంతా పెట్టేసేసారు. మొత్తం లైన్ చేసి శుద్ధంగా చేసి ఇప్పుడు కొంచెం బాగా తగ్గించారు నాకు. కొంచెం తగ్గింది. మేడం వాళ్ళు ఇద్దరు కూడా మంచివాళ్ళు సార్, సార్ వాళ్ళు కూడా ఇదే సార్ బతికి చచ్చిపోయిన దాన్ని బతికిచ్చాడు సార్. సార్.
ఖర్చు వీళ్ళు ఆరోగ్యశ్రీగా చేశారా? మీకు డబ్బులు ఏమైనా పెట్టుకున్నారా?
డబ్బు పెట్టుకున్నాం సార్.
దీనికి ఆరోగ్యశ్రీ మన హాస్పిటల్లో వర్తించదు.
ఆరోగ్యశ్రీ లేదు, మనకి వర్తించదు.
వర్తిస్తే ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసి చేస్తాం ఖచ్చితంగా. ఈ పర్టికులర్ దానికి మన దగ్గర మన హాస్పిటల్కి రాదు. బట్ చార్జెస్ చాలా తగ్గించి చేశాం.